హాలీవుడ్ హర్రర్ ఫ్రాంచైజీలు భారత ప్రేక్షకులను ఎప్పటి నుంచో ఆకర్షిస్తున్నాయి. తాజాగా విడుదలైన Final Destination six cinema box office వద్ద సంచలనం సృష్టిస్తోంది. ఈ చిత్రం ఇండియన్ ఆడియన్స్ ను థ్రిల్ తో ఆకట్టుకుంటూ భారీ వసూళ్లతో దూసుకెళ్తోంది. హాలీవుడ్ హర్రర్ చిత్రాలకు భారత్లో ఎప్పటి నుంచో మంచి ఆదరణ ఉంది. ఈ క్రమంలో ఫైనల్ డెస్టినేషన్ సిరీస్ కు ఇక్కడి ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. ఇటీవల విడుదలైన ఫైనల్ డెస్టినేషన్ సిక్స్ ఈ ఫ్రాంచైజీకి కొత్త ఊపు తెచ్చింది. ఈ సినిమా భారత బాక్సాఫీస్ లో అరవై కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించి సత్తా చాటింది. ఇండియాలో కన్జ్యూరింగ్ తర్వాత హర్రర్ జానర్లో ఇంతటి ఆదరణ పొందిన చిత్రంగా నిలిచింది. ఈ సినిమా థ్రిల్లింగ్ సన్నివేశాలు, కొత్త కథాంశంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. యువత ఈ సినిమాకు బ్రహ్మరథం పడుతుండగా అర్బన్ మల్టీప్లెక్స్లలో భారీ ఆక్యుపెన్సీ నమోదైంది. ఈ సినిమా విజయం హాలీవుడ్ హర్రర్ ఫ్రాంచైజీలకు భారత్లో ఉన్న క్రేజ్ను మరోసారి రుజువు చేసింది.
జరగబోయే ప్రమాదం నా కళ్ల ముందు మెదిలింది. చావెన్ని దారుణాలు చేయగలదో చూశాను.
యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ నటిస్తున్న భారీ చిత్రం స్వయంభూ షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఈ హిస్టారికల్ ఎపిక్ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా అభిమానులకు విజువల్ ట్రీట్ ఇవ్వనుంది. Tollywood young hero Nikhil Siddhartha Swayambhu చిత్రంతో మరోసారి సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. భరత్ కృష్ణమాచారి, ఆదిత్య బహుదానం దర్శకత్వంలో రూపొందుతున్న ఈ హిస్టారికల్ యాక్షన్ ఎపిక్ భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. నిఖిల్ యాక్షన్తో పాటు సంయుక్త మీనన్, నభా నటేష్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయిందని, త్వరలో టీజర్ విడుదలవుతుందని నిఖిల్ వెల్లడించారు. ఈ టీజర్ అభిమానులకు అద్భుత విజువల్ అనుభవాన్ని అందిస్తుందని ఆయన ధీమాగా చెప్పారు. ఈ సినిమా కోసం నిఖిల్ గుర్రపు స్వారీ, మార్షల్ ఆర్ట్స్ లో ప్రత్యేక శిక్షణ తీసుకున్నారు. పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ చిత్రం నిఖిల్ కెరీర్లో మరో మైలురాయిగా నిలవనుంది. న్యాచురల్ స్టార్ నాని హిట్ త్రీతో బాక్సాఫీస్ ను షేక్ చేశారు. దర్శకుడు శైలేష్ కొలను యాక్షన్ థ్రిల్లర్ తో సక్సెస్ అందుకున్నారు. ఇప్పుడు శ్రీకాంత్ తనయుడు రోషన్తో సినిమాకు సిద్ధమవుతున్నారు. న్యాచురల్ స్టార్ నాని నటించిన హిట్ త్రీ బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. దర్శకుడు శైలేష్ కొలను హై యాక్టింగ్ యాక్షన్ సీన్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ విజయంతో ఉత్సాహంగా ఉన్న శైలేష్ తన తదుపరి చిత్రానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఈసారి యాక్షన్ కు బ్రేక్ ఇచ్చి పూర్తి రొమాంటిక్ ఎంటర్టైనర్ గా ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ చిత్రంలో హీరోగా శ్రీకాంత్ తనయుడు రోషన్ నటిస్తున్నట్లు సమాచారం. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మిస్తున్న ఈ చిత్రం శైలేష్ ట్రేడ్ మార్క్ స్టైల్తో యూత్ ను ఆకట్టుకునేలా ఉంటుందని అంచనాలున్నాయి. రొమాంటిక్ జోనర్లో శైలేష్ ఎలాంటి మ్యాజిక్ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే ఇండస్ట్రీలో భారీ అంచనాలు నెలకొన్నాయి.
నేనంటే నీకు
సర్వం.
నీకు నాకు.